హలో అండి అందరికీ, ఇవాళ మన రెసిపీ వచ్చి ములక్కాయ మిల్ మేకర్ కర్రీ అండి. ఈ కర్రీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఈ కర్రీ అనేది అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఫంక్షన్స్లో మనం ఎక్కడ చూసినా సరే విస్తర్లో ఈ ములక్కాయ జీడిపప్పు కానీ అలాగే ములక్కాయ మిల్ మేకర్ కానీ కనిపిస్తూ ఉంటుందండి. అలాగే దానికోసం నేను ఈ ములక్కాయ మిల్ మేకర్ కర్రీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అలాగే దాంట్లోనే ఆనియన్ అలాగే మిర్చి వేసుకుని రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలో ఉన్నటువంటి వాటర్ పూర్తిగా ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ముందుగా కట్ చేసిన టమాటా వేసుకుని మరొక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. అలాగే కడాయి మీద మూత పెట్టి రెండు నిమిషాలు బాగా ఉడికించుకుంటే కనుక టమాటా అనేది కొంచెం సాఫ్ట్గా అవుతుంది. మరో రెండు నిమిషాలు కలిపాక మరొకసారి మూత పెట్టుకుని రెండు నిమిషాలు ఉడికించుకుంటే పూర్తిగా టమాటా అనేది సాఫ్ట్గా అవుతుందండి. అలా అయిన తర్వాత దాంట్లో కొన్ని కొంచెం అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనేది వేసి రెండు నిమిషాల వరకు పచ్చివాసన పూర్తిగా పోయేంత వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకునడానికి మూత అనేది పెట్టేసి రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత మూత తీసేసి దాంట్లో మనం ముందుగా కట్ చేసినటువంటి ములక్కాయ ముక్కలు వేసి రెండు నిమిషాలు బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసిన తర్వాత దాంట్లోనే కొంచెం రాళ్ళ ఉప్పు, అంతేకాకుండా కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం అనేది వేసుకుని మరొక రెండు నిమిషాల వరకు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ ఉప్పు కారం పసుపు అనేది ములక్కాయ ముక్కలకి పూర్తిగా పట్టేలాగా రెండు నిమిషాలు బాగా మిక్స్ చేసుకుని కలుపుతూనే ఉండాలి. అలా కలిపిన తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి గ్రేవీ కోసం. ఈ వాటర్ అనేది యాడ్ చేసిన తర్వాత మరొక రెండు నిమిషాలు కలిపేసుకుని మూత అనేది పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే కనుక మనకి ములక్కాయ అనేది పూర్తిగా వాటర్ అనేది అబ్జర్వ్ చేసింది, ఉప్పు కారం పసుపు పూర్తిగా పట్టిందని చెక్ చేసుకుని దాంట్లో కొంచెం మిల్ మేకర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మిల్ మేకర్ అనేది త్వరగా కుక్ అవుతుందండి, అందుకే నేను మధ్యలో యాడ్ చేశాను. ఈ మిల్ మేకర్ వేసాక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ధనియాల పొడి వేసి మరో రెండు నిమిషాలు బాగా మిక్స్ చేసుకుని కలుపుకుంటే ఈ ములక్కాయ మిల్ మేకర్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండి ములక్కాయ మిల్ మేకర్ కర్రీ సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Tata, bye bye.